హాయ్ వివర్స్, మనం వచ్చేసి TELUGU వచ్చేసి సరళ భారతి చూస్తున్నాము. 4వ లెసను, 5వ తరగతి, PUNE MAHARASHTRA GOVT. ఇప్పుడు అచ్చుల గురించి మనం తెలుసుకుందాము. ఆ నుంచి అహా వరకు ఉన్నటువంటి వాటిని అచ్చులు అని అంటారు. అరటి, ఆవు, ఇల్లు, ఈగ, ఉడత, ఊయల, ఋషి, రూ. అరటి, ఆవు, ఇల్లు. ఇక్కడ వచ్చేసి చుక్కలు కలుపుతూ అక్షరాలని చదవండి. ఇక్కడ వచ్చేసి కాపీ రైటింగ్ అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాము. ఇక్కడ అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు. ఎలుక, ఏనుగు, ఐదు, ఒంటె, ఓడ, ఔషధం, అంగడి, అహ. తర్వాత చుక్కలు కలపండి, అక్షరాలను చదవండి. ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఈ విధంగా కాపీ రైటింగ్ రాసుకుంటూ అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ ఈ విధంగా కాపీ రైటింగ్ని రాయండి.